Hi, hello, welcome to Vikitha Foods. ఇవాళ మనం తయారు చేసుకోబోయే రెసిపీ ఇడ్లీ అండి. ఇడ్లీ కూడా ఎంతో సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మీరు అనుకోవచ్చు ఇడ్లీ కూడా చూపిస్తున్నారని, చాలామందికి తెలియదు ఎలా కొలతలతో చేసుకోవాలా, ఎలాగ పెట్టుకోవాలనేది. ఇప్పుడు ఫస్ట్ నేను ఇదిగో ఈ దీంతో ఇది పావు కేజీ ఉండిద్ది. దీంతో ఒక కప్పు పోసే మినపప్పు ఆల్రెడీ 5-6 గంటలు నానబెట్టి పెట్టుకున్నాను. చూడండి మనకి ఎంత బాగా నానియో. ఇప్పుడు 2-3 సార్లు శుభ్రంగా కడుక్కుందామండి. ఇప్పుడు చూడండి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదా, ఇగో తెల్లంగా బాగా వచ్చినాయి. కొంతమంది అటుకులు అవి కూడా వేస్తారు, మనం అవి ఏం లేకుండా ఉట్టి మినపప్పుతోనే చేసుకోవచ్చు. చాలా మృదువుగా ఇడ్లీలు సాఫ్ట్గా వస్తాయండి. ఇప్పుడు వీటిని గ్రైండర్కి వేసుకుందాము. ఇప్పుడు ఇదిగో గ్రైండర్కి వేసుకుందామండి. కొద్దిగా వాటర్ కూడా వేసుకుందాం. ఇప్పుడు ఉప్పు వేస్తున్నానండి, ఒక స్పూను రాళ్ళుప్పు, ఒక స్పూనున్నర వేసానండి. ఇప్పుడు అదే విధంగా దీంతో ఒక కప్పు తీసుకున్నాం కదా, ఒక కప్పు మినపప్పు అయితే 2 కప్పులు ఇడ్లీ రవ్వ తీసుకొని నేను మినపప్పు పోసినప్పుడే ఇడ్లీ రవ్వ కూడా నానబెట్టానండి. మనకు అదే ట్రిప్పు ఎప్పుడైతే నానబెడతామో అప్పుడు నానబెట్టుకుంటే మనకి రవ్వ కూడా బాగా నానిద్ది, సాఫ్ట్గా అయిద్ది బాగా. ఇదిగో చూడండి, నేను రవ్వ కూడా ఆల్రెడీ ముందే శుభ్రంగా కడిగి పెట్టుకొని మంచి వాటర్ పోసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు చూడండి పిండి కూడా బాగా మెదిగింది.
Hello friends,
ఇప్పుడు తీసేసుకున్నాము పిండి ఒక గిన్నెలోకి.
hello friends, hello friends, welcome to మా చెప్తాను. పిండి చూడండి, మా అమ్మ గిన్నెలో వేస్తుంది.
ఇప్పుడు పిండి తోడుకొని పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఇడ్లీ రవ్వ వేసుకున్నాము. శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఇడ్లీ రవ్వ
వేసుకున్న తర్వాత
వాటర్లో అది ఇలాగా ఇడ్లీ రవ్వ పిండుకొని వేసుకోవాలండి. ఇప్పుడు చూడండి ఇడ్లీ రవ్వ వేసుకున్నాం కదా, కలుపుకుందాం ఒకసారి. ఇప్పుడు చూడండి పిండి అంతా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఓవర్ నైట్ వదిలేసేయాలండి. మార్నింగు కొద్దిగా పులిసిద్ది కదా, అప్పుడు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉండిద్ది. హాయ్ ఫ్రెండ్, చూడండి నిన్న నైటు ఇడ్లీ పిండికి వేసుకున్నాం కదా, ఇదిగో చూడండి మనకి బాగా ఇదిగో పొంగింది చూడండి. ఇప్పుడు బాగా కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకున్నాము.
ఇప్పుడు ఒక ప్లేట్ ఇడ్లీ ప్లేట్ తీసుకొని ఆయిల్ రాసుకుందాము. చూడండి, ఆయిల్ రాసుకున్నాం కదా. ఇప్పుడు ఇడ్లీ పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకున్నాం కదండి. ఇడ్లీ పాత్ర పెట్టుకొని వాటర్ పోసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇడ్లీ పిండి వేసుకుందాము. ఇడ్లీ పెట్టేసుకున్నాం కదా, ఇడ్లీ పాత్రలో పెట్టుకున్నాము. ఇప్పుడు మూత తీసుకున్నాము.
మమ్మీ.
ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించుకుందామండి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూడండి, ఆల్రెడీ ఇడ్లీ ఉడికినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసుకుందాము. ఓ 10 నిమిషాలు ఆగాక సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాం. ఇప్పుడు చూడండి, సర్వింగ్ ప్లేట్లో తీసుకున్నాము. ఇప్పుడు చూడండి, అల్లం చట్నీ వేసుకుందాం. నిన్న ఈవినింగ్ చేసుకున్నాం కదా, అది వేసుకున్నాము. పల్లీల చట్నీ. చూడండి, ఎంత టేస్టీగా ఉండే ఇడ్లీ రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ కొట్టండి. మా ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వండి.